నేను ఇంతకుముందు ట్యాంకీ వీడియోతో మీ ముందుకు వస్తానని చెప్పా కదండి, ఆ వీడియోని ఈ వీడియోని మొత్తం ట్యాంకీ అయితే వచ్చేసింది. అది ఎలా ఫిట్టింగ్ చేశాను ఏంటి అనేది నేను మీతో చెప్తున్నాను. ముందుగా అయితే మనం మిషన్తో హోల్ చేసుకుందాం. హోల్ చేసుకున్న తర్వాత నెప్పల్స్ అనేది మనం టైట్గా అయితే ఫిట్టింగ్ చేసుకుంటాం అనమాట. మనం హోల్స్ వేసుకునేది లూజ్గా ఫ్రీగా ఉండాలి అని లూజ్ అయితే వేసుకోకూడదు, కొంచెం టైట్గా వేసుకోవాలి. టైట్గా అంటే మర్ర ఎక్కేటట్టుగా వేసుకోవాలి. మర్ర ఎక్కేటట్టుగా వేసుకున్న తర్వాత అయితే కొంచెం టైట్గానే మన చేత ఫిట్టింగ్ అయితే చేసుకోవాలి. చేత్తో ఫిట్టింగ్ చేసుకున్న తర్వాత ఇక మొత్తం ఎన్ని ఉన్నాయి అన్నీ బిగించేసుకున్న తర్వాత ఆ లోపల పక్క కూడా మనం గమ్మేసి వాషర్ వేసి నట్టేసి బిగించాలి. కాబట్టి మనం ట్యాంకీ లోపలికి అయితే వెళ్ళిపోవాలి. ట్యాంకీ లోపలికి వెళ్ళిపోయినాక గమ్ము రాసుకొని ఆ వాషర్ పెట్టుకొని నట్టు అనేది మనం ఫిట్టింగ్ చేసుకోవాలి. నట్టు ఎటువైపు బిగించుకోవాలో ఏంటో కరెక్ట్గా చూసుకొని బిగించుకోవాలి. అంటే ఒక పక్క పేర్లు ఉంటే ఒక పక్క పేర్లు ఉండవు. పేర్లు లేని వైపు మనం నట్టు అయితే పెట్టుకోవాలి. నట్టు అయితే పెట్టుకున్న తర్వాత ముందు చేత్తో టైట్ అయితే చేసేసుకోవాలి. చేత్తో ఫుల్ టైట్ చేసుకున్న తర్వాత లాస్ట్లో రెంచి చేసుకుని లైట్గా టైట్ చేసుకుంటే అయితే సరిపోద్ది. లేదంటే ట్యాంక్ నిప్పల్స్ పగిలి ఇరిగిపోతాయి, మళ్ళీ తీసి మళ్ళీ వేసుకోవాలి. కాబట్టి నిదానంగా అయితే చేసుకుంటే మంచిది, టైట్గా అయితే చేసుకోవాలి. అట్లాగా ఎన్ని ఉన్నాయో అన్నిటికీ కూడా మనం గమ్ము రాసుకొని మొత్తం వాషర్ వేసుకొని నట్లు అయితే బిగించుకోవాలి. తర్వాత మొత్తం దీనికి ఒక 4 అలా ఉంటాయి. ట్యాంకీలో నుంచి నీళ్ళు వచ్చేయడానికి ఒక డెలివరీ పైప్ ఒకటి, మోటార్ పైప్ ఒకటి, ట్యాంకీ నిండిపోతే ఓవర్ఫ్లో అయ్యే పైప్ ఒకటి ఉంటుంది అన్నమాట. మొత్తం 3 పైప్స్ ఉంటాయి. డెలివరీ పైపు, వాటర్ ట్యాంకీ కడుక్కునే క్లీనింగ్ చేసుకునే పైపు, మోటార్ పైపు ఉంటుంది. ఇవన్నీ మనం మొత్తం హోల్స్ పెట్టేసుకొని ట్యాంక్ నెప్పల్స్ అయితే బిగించేసుకుంటాం కదా. బిగించేసుకుని లోపలికి వచ్చినాక మనం ముందు టైట్ చేత్తో టైట్ చేసుకున్నాక అలా రెంచితో లైట్గా టైట్ చేసుకోవాలి. రెంచి చేసుకొని బాగా టైట్గా ఫిట్టింగ్ చేయకూడదు, ఎందుకంటే లైట్గా పగిలినా ఆ క్యాప్ అనేది లైట్గా పగిలినా కొంచెం లీక్ అనేది వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. మొత్తం మనం నట్లు బిగించేసుకున్న తర్వాత మళ్ళా ఒకసారి వాటికి మొత్తం గమ్ము అనేది రాసుకోవాలి. గమ్ము రాసుకుంటే మాత్రం మంచిది. ఆ నట్టు బిగించిన తర్వాత చుట్టూ లైట్గా కొంచెం గ్యాప్ లాగా ఉంది చూసారా, ఆ గ్యాప్ కూడా కవర్ అయిపోతుంది అనమాట గమ్ము రాసుకుంటే. ఇక కొంచెం కూడా చెమ్మ అనేది కొంచెం వాటర్ కూడా రావటం అనేది జరగదు. కాబట్టి మనం లోపల చేసుకునే పని చాలా పర్ఫెక్ట్గా జాగ్రత్తగా అయితే చేసుకోవాలి. అలా చేసుకుంటే కనుక వాటరు లీక్ అవడం అనేది జరగదు. ఒకసారి ట్యాంకీ బిగించిన తర్వాత ట్యాంకీ కనుక లీక్ అవుతుంటే అది చాలా కష్టమైన పని. మళ్ళీ అన్నీ ఊడ తీసుకొని మళ్ళీ కింద దించుకొని ట్యాంకీ నిప్పలు తీసి ట్యాంకీ నిప్పలు వేయాలంటే చాలా కష్టమైన పని అది. కాబట్టి ముందు బిగించుకునేటప్పుడే ట్యాంక్ నిప్పల్స్ని టైట్గా ఫిట్టింగ్ చేసుకోవాలి. ట్యాంక్ నిప్పల్స్ని ఫుల్ టైట్ చేసేసుకున్నాక గమ్ము రాసేసుకొని కొంచెం లైట్గా రించి వేసి టైట్ చేసుకున్నామంటే పని సింపుల్గా అయిపోద్ది. ఇక మొత్తం అయిపోయిన తర్వాత మనం బయటకు వచ్చేస్తాం. ట్యాంకీలోంచి బయటకు వచ్చేసిన తర్వాత బయట ఉన్నటువంటి ట్యాంకీ నిప్పల్స్కి కూడా బయట గమ్ అనేది రాసుకోవాలి. గమ్ అనేది రాసుకుంటే బయట లోపల మనం పర్ఫెక్ట్గా గమ్ అయితే రాసుకొని ఉన్నాం కాబట్టి చెమ్మ కూడా చెమ్మ రాదు, కొంచెం చిక్క డ్రాప్ కూడా వాటర్ కారదు. ఇక మనం ఫుట్లు కరెక్ట్గా ఫిట్టింగ్ చేసుకున్న తర్వాత దాన్ని తీసుకొని వెళ్ళి పైన ట్యాంకీ బిగించాల్సిన ప్లేస్లో ట్యాంకీని ఫిట్టింగ్ అయితే చేసేస్తాం అనమాట. ట్యాంకీ ఫిట్టింగ్ చేసేసి పైప్ కనెక్షన్ మాత్రం ఇచ్చేస్తాం. ఆ ట్యాంకీ కనెక్షన్ పైపులు చూసుకున్నారుగా, ఒకసారి ట్యాంకీ క్లీనింగ్ చేసుకునే పైప్ ఒకటి, డెలివరీ పైప్ ఒకటి, మోటార్ పైప్ ఒకటి, వేస్ట్ వాటర్ అంటే ట్యాంక్ ఫుల్ అయిపోతే వచ్చే వాటర్ ఒకటి. ఇది చూసేది మీకు చూపించేది అది మోటార్ పైప్ అనమాట. అది మోటార్ పైపు. ఇది వచ్చేసి ఎయిర్ పైపు అంటే గ్యాస్ పైపు అంటారు. అది వచ్చేసి ట్యాంకీ నిండిపోతే కిందకి వెళ్ళడానికి వేస్ట్ వాటర్ పైప్ అనమాట అది. ఇక కింద ట్యాంకీ దగ్గర అయితే వాల్ అయితే ఇవ్వడం జరిగింది. ట్యాంక్ ఎప్పుడన్నా వాష్ చేసుకునే దాన్ని కూడా ఇవ్వడం జరిగింది. ట్యాంకీలోకి నీళ్ళు అయితే వదిలేసాము, మోటార్ ఫిట్టింగ్ చేసేసాము ఆల్రెడీ. కాబట్టి ట్యాంకీలోకి అయితే ఫుల్గా వాటర్ అయితే వదిలేసాము. ఫుల్గా వాటర్ వదిలేస్తే చూసారా వాటర్ ఎంత ఫోర్స్గా వస్తుందో. ఏదేమైనా కానీ నా ఆలోచన బట్టి ఏంటంటే కంపల్సరీగా మోటార్కి 1 ఇంచ్ పైప్ వేసుకోవటం కరెక్ట్ అనేది నా ఆలోచన. ఎందుకంటే అది హాఫ్ HP అయినా 1 HP అయినా 1 ఇంచ్ పైప్ వేసుకుంటే కరెక్ట్. ఎందుకంటే మోటార్ మార్చుకున్నప్పుడు పైపులు మార్చుకోవటానికి కుదరదు. హాఫ్ HP motor నుంచి 1 HP మోటార్కి వస్తే మోటార్ మార్చుకోగలం కానీ పైపులు మొత్తం మార్చుకోవాలంటే అది అవ్వదు. కాబట్టి వేసుకునేటప్పుడే ఒకసారి 1 ఇంచ్ పైప్ వేసుకుంటే మంచిది అనేది నా అభిప్రాయం. మొత్తానికైతే ట్యాంక్ ఫుల్ అయిపోయినాక మొత్తం పంపులు మొత్తం చెక్ చేసుకున్నాము. మొత్తానికైతే చేసిన పని పర్ఫెక్ట్గా సక్సెస్గా సెట్ అయిపోయింది. నెక్స్ట్ వీడియోలో నేను మళ్ళీ మీకు కలుస్తాను.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. గంట సింబల్ ఆన్ చేస్తే నేను పెట్టిన నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thank you.